ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి మన పాఠశాలను ఎన్నుకొని ఈ వేదిక మీదకి ఇక్కడికి రావడం వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి మీ అందరి పక్షాన మన పాఠశాల నుండి సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you, thank you అన్నారు. నేను రాను అనుకున్నా సార్, అసలు చెమటలు వస్తున్నాయి, జ్వరం వస్తుంది. పిల్లలకు తినాలి కదా సార్. Thank you.
మన కొమురయ్య గారు సార్ గారికి ఇంకా ఈ సందర్భంగా సన్మానం చేస్తున్నాను. మరి ఏదైతే ప్లాస్టిక్ ఈ రోజు నుంచే నివారిస్తామని చెప్పారో వారికి మా అందరి తరఫున, మరి మన తల్లిదండ్రుల తరఫున, మరి కరీంనగర్ పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే న్యూస్ పేపర్ తోటి క్యారీ బ్యాగ్ చేసుకోవచ్చు మనం.
ఉందా ఇంకా?
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీరు ప్లాస్టిక్ చెత్తకి ఇస్తే సార్ గారి అనుమతితోటి paper carry bag training program చేయడానికి మేము ముందుకు వచ్చి మీ పిల్లలకు నేర్పించే ప్రక్రియలో మేము పాల్గొంటామని సార్కు మరొకసారి మీ తరఫున మనవి చేస్తున్నాను.
Thank you.
All the best.